ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే guru pournami. ఇంట్లో పిల్లలు ఉన్న తల్లులు ఈ ఒక్కరోజు ఈ మూడు శ్లోకాల్లో ఒక్కటి చదివినా చాలు, వారి భవిష్యత్తు బంగారుమయంగా మారుతుంది. అయితే guru pournami రోజు పిల్లలు ఉన్న తల్లులు ఏ శ్లోకాలను పాటించటం ద్వారా వారి భవిష్యత్తు బంగారంగా మారుతుంది, ఈ వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముఖ్యంగా రేపు guru pournami రోజు ఇంట్లో పిల్లలు ఉన్న తల్లులు ఏ ఒక్క శ్లోకాన్ని చదివినా వారి భవిష్యత్తు బంగారంగా మారుతుందో తెలుసుకునే ముందు ముఖ్యంగా guru pournami రోజుకి ఉన్నటువంటి విశిష్టత గురించి కూడా ముందు మనం తెలుసుకుందాం. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజునే guru pournami లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున ఈ గురు పౌర్ణమిని జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరంలో రేపు వచ్చేటటువంటి గురు పౌర్ణమికి చాలా విశిష్టత అనేది కనిపిస్తుంది. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదాలు ప్రతి ఒక్క శిష్యుడు కూడా తీసుకోవాలి. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తివైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకు అంతటి ప్రాధాన్యత అనేది ఉంది. అయితే ముఖ్యంగా చాలామంది ప్రజలు రోజు పొడవునా ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసాన్ని ఆరంభించి చంద్రోదయం వేళకు ఉపవాసాన్ని ముగిస్తారు. చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగిసిన తర్వాత ఆహారాన్ని స్వీకరిస్తారు. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. అయితే గురువులతో చాలామంది శిష్యులు అనుబంధాన్ని ఏర్పరచుకుంటారు. ఇది కుటుంబ సంబంధంగా కూడా మారే అవకాశాలు ఉంటాయి. తరతరాలకు ఈ యొక్క సంబంధం అనేది కొనసాగే అవకాశాలు కూడా ఉంటాయి. హిందూ మతంలో గురువును భగవంతుడికి భక్తుడికి మధ్య సంధానకర్తగా భావిస్తూ ఉంటారు. వేద వ్యాసుడు మానవజాతికి అంతటికీ కూడా మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్లాడు కాబట్టి ఆయన్ని మానవాళికి అంతటికీ కూడా గురువుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఆయన జన్మదినం రోజున ఈ యొక్క గురు పౌర్ణమిని జరుపుకుంటూ ఉంటారు. వేదకాలపు సంస్కృతినంతా కూడా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయన్ని వేదవ్యాసుడిగా పిలవటం ప్రారంభించారు. అంతకుముందు అతని పేరు కృష్ణ ద్వైపాయనుడు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతాన్ని కూడా ఆదిశక్తి పేరిట ఈరోజు ఆచరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. అలాగే ఈ యొక్క పౌర్ణమి నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతాన్ని కాని లేదా పూజని కాని చేసుకుంటారు. అలాగే షిరిడీ సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు ఈ రోజు మొదలుకొని మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ guru pournami రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి పూజకు ఏర్పాట్లు చేసుకోవాలి. ఇది ప్రత్యేకమైన రోజు కాబట్టి తెల్లవారుజామున పూజలు చేయటంలో మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూజా సామాగ్రి, పూలు, మాలలు, తాంబూలం వంటి ఇతర పూజా వస్తువులను ఒకరోజు ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. అనంతరం మీ గురువుగారి దగ్గరికి వెళ్లి ఆయన పాదాలు కడిగి తర్వాత ఆయనకు పూజ చేసి మీ శక్తి కొలది పండ్లు, పూలు, స్వీట్లు, డబ్బు మొదలైన వాటిని వారికి బహుమతిగా అందించాలి. అలాగే యొక్క guru pournami రోజున లక్ష్మీనారాయణ ఆలయంలో కొబ్బరికాయను కూడా కొట్టండి. అలాగే ఈరోజు విష్ణువును పూజించి మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఈ రోజున పసుపు మిఠాయిలు, వస్త్రాలు దానం చేస్తే మీకు మంచి పుణ్య ఫలితం దక్కుతుంది. ఇలా చేయటం వల్ల జాతకంలో గురుదోషం తొలగిపోయి అదృష్టం కూడా మీకు కలిసి వస్తుంది. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే guru pournami నాడు అవసరమైన వారికి శనగపప్పును కూడా దానం చేయండి. అలాగే మీ జీవితంలో పెళ్లికి ఇబ్బందులు ఎదురవుతున్నట్లయితే ఈ రోజున గురు యంత్రాన్ని స్థాపించండి. దీనివల్ల మీ ఇంట్లో త్వరలోనే పెళ్లి బాజాలు మోగుతాయి. చదువులో విజయం సాధించలేకపోతున్న వారు కూడా ఈ guru pournami రోజున గోవును పూజించండి. అలాగే ఈ రోజున భగవద్గీతను పఠించడం కూడా ఎంతో మంచిది. guru pournami రోజున గురువును పూజించి ఆయన ఆశీర్వాదం తీసుకోండి. వారికి పసుపు బట్టలు కూడా మీరు బహూకరించవచ్చు. ఇలా చేయటం వల్ల అదృష్టం మీ తలుపు తడుతుంది. అయితే మీ జీవితంలో గురువులైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీకు అందుబాటులో ఉన్నట్లయితే ఈ విధంగా గురువు దగ్గరికి వెళ్లి వారికి నమస్కారం చేసి వారికి పూలదండ వేసి అలాగే మీకు ఇష్టమైన బహుమతులను వారికి, అంటే మీ యొక్క శక్తి మేరకు బహుమతులను వారికి బహూకరించండి. ఒకవేళ మీ యొక్క గురువు మీకు అందుబాటులో లేరు, అటువంటి వారు వారి పేరిట దాన ధర్మాలు చేయవచ్చు. లేదా సద్బ్రాహ్మణుడికి మీ యొక్క గురువులాగా వారిని భావించి వారికి ఏదైనా ఒక గౌరవ పురస్కారాన్ని అందజేయవచ్చు. ఇటువంటి పనులు చేయటం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. ఇక విషయంలోకి వస్తే ఈ guru pournami రోజు పిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా మీ యొక్క పిల్లలను మీ యొక్క ఒళ్ళో కూర్చోబెట్టుకుని, లేకపోతే పెద్దవారైతే పక్కన కూర్చోబెట్టుకుని ఈ మూడు శ్లోకాల్లో ఏదైనా ఒక శ్లోకాన్ని ఖచ్చితంగా పఠించండి. వారి యొక్క జీవితంలో మీరు ఊహించలేని అభివృద్ధిని ఖచ్చితంగా చూస్తారు. వారి భవిష్యత్తు అంతా కూడా బంగారుమయంగా మారుతుంది. మీ ఇంట్లో పూజా మందిరం ముందు మీరు కూర్చుని అలాగే మీ పక్కన మీ యొక్క పిల్లలను కూర్చోబెట్టుకుని ఈ శ్లోకాలను మీరు పఠించండి. అయితే ఆ శ్లోకాల్లో మొదటి శ్లోకం ఏమిటి అంటే కనుక, గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దీని అర్థం ఏమిటంటే బ్రహ్మ, విష్ణువు మరియు శివుడు అయిన గురువుకు నా యొక్క వందనం అని, అంటే త్రిమూర్తుల స్వరూపం అయిన గురువు ముందు నేను నమస్కరిస్తున్నాను అని దీనికి అర్థం. అయితే గురువులను గౌరవించేటటువంటి ఈ శ్లోకాన్ని మీ యొక్క పిల్లలను పక్కన కూర్చోబెట్టుకుని కానీ, లేకపోతే మీ యొక్క ఒళ్ళో కూర్చోబెట్టుకుని కానీ మీరు చెబుతూ పదకొండు సార్లు వారితో చెప్పించండి. ఈ శ్లోకం పఠించటం వల్ల ఖచ్చితంగా వారి భవిష్యత్తులో ఆశించిన మెరుగైన ఫలితాలను చూడగలుగుతారు. ఇక రెండవ శ్లోకం వచ్చేసి వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అంటే దీనికి భావం సాక్షాత్తు విష్ణు స్వరూపుడు, జ్ఞాననిధి, వశిష్ఠ వంశోద్భవుడైన వేదవ్యాసుడికి నమస్కారం అని. ఈ యొక్క శ్లోకాన్ని కూడా మీ యొక్క పిల్లలని పక్కన కూర్చోబెట్టుకుని మీరు మీ యొక్క నోటితో చెబుతూ వారితో పలికించండి. పదకొండు సార్లు ఈ విధంగా ఈ యొక్క శ్లోకాన్ని వారితో చెప్పించండి. ఇక మరొక శ్లోకం వచ్చేసి జ్ఞానశక్తి సమరూధ తత్వమల విభూషిత భుక్తి ముక్తి ప్రదతాచ తస్మై శ్రీ గురవే నమః. దీనికి అర్థం జ్ఞానం మరియు శక్తిని వ్యక్తీకరించే గురువుకు భౌతిక ప్రపంచం మరియు విముక్తి ఆనందాన్ని నాకు ప్రసాదించిన వారికి నమస్కారాలు అని. ఈ విధంగా ఈ యొక్క మూడు శ్లోకాల్లో మీరు ఏ శ్లోకాన్నైనా సరే అండి, ఖచ్చితంగా మీ యొక్క పిల్లలని పక్కన కూర్చోబెట్టుకొని మీరు మీ యొక్క నోటితో చెబుతూ వారితో పలికించండి. మీ పిల్లలు పెద్దవారైనా సరే, చిన్నపిల్లలైనా సరే, మాటలు వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా ఈ విధంగా ఈ యొక్క శ్లోకాలను పఠించమని చెప్పండి. లేకపోతే మీ పిల్లలకి మాటలు రాని చిన్నపిల్లలైతే కనుక ఒళ్ళో కూర్చోబెట్టుకుని మీరే ఈ యొక్క శ్లోకాల్లో ఏదైనా ఒక శ్లోకాన్ని పదకొండు సార్లు పఠించండి. ఖచ్చితంగా వారి యొక్క భవిష్యత్తు బంగారుమయంగా మారుతుంది. గురువుల యొక్క ఆశీర్వాదాలు మాత్రమే కాకుండా త్రిమూర్తుల యొక్క ఆశీర్వాదాలు కూడా వారికి లభిస్తాయి. అలాగే వారి జీవితంలో సకల దేవతలు వారిని ఆశీర్వదిస్తారు. చూశారు కదండి, రేపే guru pournami. అలాగే ఈ యొక్క guru pournami రోజు పిల్లలు ఉన్న తల్లులు ఏ శ్లోకాన్ని పఠించటం ద్వారా వారి జీవితంలో ఊహించని అభివృద్ధిని చూస్తారు. అలాగే వారి యొక్క భవిష్యత్తు అంతా కూడా బంగారుమయంగా మారుతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.